ఏం చేస్తున్నావు?
ఇక గోంగూర ప్రాన్స్ Netra channel కి వెళ్ళిపోతేనే ఇది ఎట్లా అన్నది చూస్తారు. ఇక కమ్మతనానికి అయితే సూపరు. ఎంత బాగా వచ్చింది చూడు, సూపర్ వచ్చింది కదా.
అవునేమే, సూపర్ వచ్చింది. కలర్ఫుల్,
కలర్ఫుల్,
పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా అమ్మమ్మ చేస్తుండే ఇట్లనే.
కమ్మ కమ్మగా. అమ్మమ్మ చేస్తుండే, అమ్మమ్మ చేసినట్టే నేను చేసిన. ఇక అప్పటికి అప్పటోళ్ళు ప్రతిదీ మిక్స్గా మనం ఎట్లా తినాలని ఎండాకాలం వస్తే ఇట్లా చేస్తారు. ఇక ఏంటంటే రొయ్యలు, చేపలు ఇప్పుడు చ చెల్లె ఎండకపోయి బాగా వస్తుండే, బాగా వస్తే ఇట్లా చేసేస్తారు.
మ్మ్.
చేపలు గుడక ఎండకపోయి మంచిగా షా అప్పుడే ఫ్రెష్గా బుట్టలలో తీసుకొస్తారు చేపలు. మా పాప అయితే బాగా తీసుకుంటుండే.
మ్మ్.
బుట్టలలో తీసుకొస్తే బుట్టెడు బుట్టెడు తీసుకుందరు చేపలు.
Ready, gongura prawns ready.
ready.
Super.
కమ్మతనానికి అయితే లెవెల్. ఇక ఏంటంటే ఇది చూసి మొత్తం ప్రాసెస్ చూసి చేసుకోండి, సరేనా?
మ్మ్.